విద్యుత్ పొదుపు, విద్యుత్తును పొదుపుగా వాడుకుందాం. విద్యుత్ పొదుపు చేస్తే, విద్యుత్ పొదుపు చేస్తే, విద్యుత్ పొదుపు చేస్తే ఆదా చేద్దాం, పర్యావరణాన్ని కాపాడదాం, మరొకరికి వెలుగునిద్దాం. విద్యుత్తును ఆదా చేద్దాం, మరొకరికి వెలుగునిద్దాం. విద్యుత్తును ఆదా చేద్దాం, మరొకరికి వెలుగునిద్దాం. విద్యుత్తును ఆదా చేద్దాం, మరొకరికి వెలుగునిద్దాం. విద్యుత్ పొదుపు.
విద్యుత్ శక్తిని సరైన రీతిలో వినియోగించడానికి వల్ల కలిగే లాభాలను వివరించి విద్యుత్ పొదుపు సందేశం అందరికీ చేరేలాగా పాటుపడతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.
Madam right.
PM Surya Ghar ప్రోగ్రాంలో హౌస్ ఇంటింటికి కూడా ఈ సోలార్ ప్యానల్స్ పెట్టుకుని విద్యుత్ ఉత్పత్తి ఉత్పత్తి చేసే సోలార్ ఎనర్జీ ఉత్పత్తి చేసే అవకాశాన్ని ప్రతి కుటుంబాలకి మనకి ఇవ్వడం జరిగింది. దీని ద్వారా వారి ఇంటిలోనే వారికి అవసరమైన విద్యుత్ శక్తిని వారు సోలార్ ప్యానల్స్ ద్వారా కూడా ప్రకటించడం జరిగింది. ఒక కిలో వాట్కి థర్టీ థౌసండ్, వాట్కి సెవెంటీ చొప్పున సబ్సిడీ ఇవ్వడం జరిగింది.
ఆ, ప్రతి ఇంటికి కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని ఆ, ఈ ఇన్స్టలేషన్స్ కూడా స్పీడప్ చేయడానికి మేము ప్లాన్ చేస్తాము. ఆ, ఇది ప్రజల్లోకి అవగాహన అనేది అప్లై అప్లికేషన్స్ అవన్నీ కూడా సరిపడా ఉమ్, పశ్చిమ గోదావరి జిల్లాలో ఉండే ఈ విషయం తెలియాలని చెప్పేసి మనం ఈ యొక్క ర్యాలీని, ఆ, మానవహారాన్ని కండక్ట్ చేస్తున్నామండి. ఆ, మా యొక్క స్టాఫ్ని అందరినీ కూడా ఈ విషయాన్ని గేరప్ చేసి ఇది పెద్ద ఎత్తున ప్రజల్లోకి వెళ్ళేటట్టు చర్యలు తీసుకుంటున్నాము.
పద్నాలుగవ తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు విద్యుత్ పొదుపు వారోత్సవాలు జరపడం జరుగుతుంది. ఇది ఎనర్జీ డిపార్ట్మెంట్ ఆంధ్రప్రదేశ్ ఉత్తర్వుల మేరకు జరపడం జరుగుతుంది. ఈరోజు ఇక్కడ విద్యుత్ వారోత్సవాల సందర్భంగా ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. సో ముఖ్యంగా దీని ఉద్దేశం విద్యుత్తుని పొదుపు చేస్తే భావితరాలకి మనం ఎక్స్ట్రా అందించడం జరుగుతుంది. అలాగే ఇంధన పొదుపు చేయటం వల్ల బొగ్గు, డీజిల్, ఆయిల్ ఇలాంటివి పొదుపు చేయటం వల్ల వలన భావితరాలకి మనం అవి అందించగలగ వారం అవుతాము. అలాగే మనం సోలార్ కానివ్వండి, నీటిని గాలిని వాడటం వల్ల దాని ద్వారా తయారు చేసిన విద్యుత్తుని మనం వాడటం వల్ల మనం వనరుల్ని ఆదా చేసిన వారం అవుతాం.